హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా yoga క్లాస్లోని rathasapthami సందర్భంగా సూర్యనారాయణ స్వామికి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఐదున్నరకి క్లాస్ ఎలాగో స్టార్ట్ అవుతుంది కనుక వచ్చిన వారందరూ పూజలు కూడా స్టార్ట్ చేశారు. సూర్యనారాయణ స్వామికి ఇష్టంగా ఆవు పీడకల మీద ఆవు పాలతోని వండిన పరమాన్నాన్ని స్టార్ట్ చేయాలి. అలాగే పూజా కార్యక్రమానికి అందరూ లేడీస్ అందరూ రెడీ చేస్తున్నారు. ఇది రాజమండ్రిలో చాలా ప్రముఖమైన గుడి, కోటిలింగాల రేవు, కోటిలింగేశ్వర స్వామి గుడి అంటారు. ఇది అతిపెద్ద పురాతనమైన శివాలయం. దీనికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. అలాగే సూర్యనారాయణ స్వామి ఫోటో పెట్టి పూజలకి స్టార్ట్ చేస్తున్నారు. తెల్లవారుజాము అవడం వల్ల చీకటిగా ఉంది. అన్నీ రెడీ చేస్తున్నారు అందరూ. అలాగే ఇక్కడ పరమాన్నం కూడా చూడండి, ఆవు పిడకల మీద ఆవు పాలుతో వండుతున్నారు. పక్కన yoga క్లాసు స్టార్ట్ చేశారు. yoga అయితే స్టార్ట్ అయిపోయింది. వెలుతురు వచ్చింది. సూర్యనారాయణ స్వామి పూజకి అన్నీ సిద్ధం చేస్తున్నారు. పరమాన్నం కూడా ఇంకా రెడీ అయిపోతే పూజ స్టార్ట్ చేస్తారు. అప్పులోపు తెల్లవారుజాము నుంచి చేస్తున్న ఆసనాలు కంటిన్యూ అవుతున్నాయి. ఇది yoga barathi trust ద్వారా రాజమండ్రిలోని ఫ్రీగా ఈ yoga క్లాసులు నిర్వహిస్తున్నారు. ఇక్కడ కోటిలింగాల రేవు దగ్గర ఒక సెంటరు, నెక్స్ట్ దానవాయిపేట గ్రంథాలయం పైన ఇంకొక సెంటరు, సిటీఆర్ఐ సెంటర్లోని ఇంకొక సెంటరు, రాజమండ్రి మొత్తం మీద మూడు సెంటర్లు నిర్వహిస్తున్నారు. ఎవరికి ఏ ఏరియా దగ్గర అనుకుంటే తెల్లవారుజామున ఐదున్నరకు రావచ్చు. ఇది తెల్లవారుజామున చూపించిన కోటిలింగేశ్వర స్వామి దేవాలయం. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చాలా ప్రసిద్ధి ప్రాముఖ్యత గల దేవాలయం. ఒకసారి మన youtube లో కూడా ఆ గుడి గురించి ప్రత్యేకంగా వీడియో తీసి పెడదాం. hindu sanathana dharmamలోని లక్షల వేల సంవత్సరాల నుంచి భారతదేశంలోని ఋషులు, మునులు, యోగులు, గురువులు అనేక విద్యల్ని మనకి నేర్పించారు. అందులో భాగమైన విద్య ఈ yoga. ఇది ఇప్పుడు భారతదేశం నుంచి ప్రపంచ మానవాళికి చేరింది. ఎలాంటి వ్యాధులన్నా నయం చేసే శక్తి ఉన్న yoga ముందు ముందు భవిష్యత్తులో వ్యాధులు రాకుండా yoga చేయడం వల్ల కూడా జాగ్రత్త పడవచ్చు. అలాంటి యోగాని ప్రతి ఒక్కరూ డైలీ చేయండి. సుందరమైన గోదావరి నదీ తీరాన కోటిలింగేశ్వర స్వామి దేవాలయంలోని yoga సెంటరు. మిగతా సెంటర్ వాళ్ళు కూడా ఈరోజు సూర్యనారాయణ స్వామి rathasapthami సందర్భంగా మిగతా సెంటర్ వారు కూడా ఇక్కడే వచ్చి మూడు సెంటర్లు ఇక్కడే కలిపి చేసుకుంటున్నాం. ఈరోజు రోజు అనేక ఆసనాలు వేస్తారు. ఈరోజు rathasapthami సందర్భంగా సూర్య నమస్కారాలు మాత్రమే చేస్తున్నారు. ఆరోగ్యానికి yoga ఎంత ముఖ్యమో అలాగే సూర్యుని నమస్కరించుకోవడం, సూర్యనారాయణ స్వామిని పూజించుకోవడం అంత ముఖ్యం. ఆరోగ్య ప్రదాతే సూర్యనారాయణ స్వామి.
కష్టపడి అందరూ భక్తితో సూర్యనారాయణ స్వామికి ప్రసాదాలు తయారు చేస్తున్నారు. పూజకి అన్నీ సిద్ధం చేస్తున్నారు. సూర్యుని ఎంత మొక్కితే, ఎంత పూజిస్తే మన ఆరోగ్యం అంత బాగుంటుంది. అలాగే ప్రతినిత్యం yoga చేయడం కూడా మనకు చాలా ముఖ్యం. చూడండి, చిన్నపిల్లలతో సైతం పెద్దవారు ప్రతి ఒక్కరూ యోగాని నేర్చుకుంటున్నారు, యోగాని సాధన చేస్తున్నారు. కనుక ఈ వీడియో చూసిన వారు ప్రతి ఒక్కరూ కూడా యోగాని ఆచరించడానికి ప్రయత్నించండి.
Observe your body sensations. మీ శరీరంలో జరుగుతున్నటువంటి శక్తి సంవేదనని గమనిద్దాం.
yoga స్టార్టింగ్ చేసినప్పుడు ఒక వన్ మినిట్ ప్రార్థన ఉంటుంది. అలాగే ముగింపుకి మరొక ప్రార్థన ఉంటుంది. ముగింపు ప్రార్థన చేస్తున్నారు.
సర్వే తంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం
శాంతి.
కోటికి కూడా ఆధారభూతం ఎవరంటే సూర్య భగవాన్. ఆయన ఒక రోజు రాకపోతే అసలు మనకి సృష్టే లేదు. అయితే అన్ని యోగాలు ఆసనాల కంటే కూడా సూర్య భగవానుడికి మనం రోజు సూర్య నమస్కారాలు చేస్తే ఎవరికి health గా ఉంటాం మనం. అలాగే ఇవాళ సూర్య భగవానుడి పుట్టినరోజు. ఆ పుట్టినరోజు సందర్భంగా మన అందరం కూడా ఈ పండగ చేసుకుంటున్నాం. మన ఆరోగ్యాన్ని సరి చేసుకోవడానికి ఒక ఎన్ని ఆసనాలు వేసినా రోజు కూడా ఈ సూర్య నమస్కారాలు చేసుకుంటే ఎప్పుడు కూడా మన health ఎవరికి గ్రీన్గా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటాం. అందరూ కూడా సూర్య నమస్కారాలు చేసుకోండి, చేసుకుంటున్నారు. సత్యనారాయణ గారు చక్కగా ఇక్కడ yoga సెంటర్ స్థాపించి అందరికీ కూడా చక్కగా చేస్తున్నారు. ఆయన చేస్తారు, అలాగే ఆధ్యాత్మికం కూడా చేస్తూ ఉంటారు.
ప్రత్యక్ష దైవమైనటువంటి అటువంటి సూర్య భగవానుడికి మనకి చాలా శక్తివంతమైన ఆరోగ్యాన్ని అలాగే కాంతిని మనం కొనుక్కోవాలి అని అంటే చాలా విలువైనది. దీని నుంచి మనం సోలార్ ఎనర్జీ అంతా కూడా తీసుకుంటున్నాం. ఎంత తీసుకున్నా ఇవ్వటమే తప్ప తీసుకోవటం తెలియని సూర్య భగవానుడికి మనం ఇచ్చేది ఏమీ ఇవ్వలేము ఆయన ఇచ్చే సర్వీస్కి. అందుకే కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున నమస్కారాలు తెలియజేస్తూ సూర్య భగవానుడికి కృతజ్ఞతాభావాన్ని తెలియజేసుకుందాం.
ఇక్కడ yoga సెంటర్కి పెద్ద అయినటువంటి గురుగారు సత్యనారాయణ గారు, అలాగే మిగతా పెద్దలు కూడా ఉంటారు. మిగతా సెంటర్లోని ఈ ఆసనాల మీద అవగాహన ఉన్నవారు ప్రతినిత్యం ఎవరొకరు క్లాసు తీసుకుంటుంటారు. ఇక్కడ ఈ yoga నేర్చుకోవడం వల్ల ఎవరికైనా ప్రత్యేకమైన ఏదైనా health ప్రాబ్లమ్స్ ఉన్నా ఇక్కడ ఉన్న పెద్దలను ఎవరైనా సరే అడిగితే వాటి గురించి ప్రత్యేకంగా ఏ ఏ ఆసనాలు వేస్తే ఏ వ్యాధులు నయం అవుతాయి అన్నది కూడా చెప్తారు. కనుక నేర్చుకున్నవారు ఎప్పుడైనా మీరు ఇంట్లో అన్నా సరే సాధన చేసుకోవచ్చు. పూజ స్టార్ట్ అయ్యింది. సూర్యనారాయణ స్వామికి ప్రసాదాలు పెడుతున్నారు, దీపాలు వెలిగించారు, అగరబత్తి ఇలా పూజ స్టార్ట్ చేసి పూజ చేస్తున్నారు.
మీకు తెలిసిన మాకు పంపితే మేము అదే youtube లో పెట్టండి.
సూర్యాస్తకం అది అలా చదువుతూ సూర్యాస్తకం కూడా పెట్టండి.
ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి
సూర్యాస్తకం
విడుపుల్ని ఇచ్చి అందరూ నమస్కారం పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు వన్ బై వన్. వచ్చారా?
కన్యాకుమారిలో అయితే ఎంత ఎంత మంది.
yoga కంప్లీట్ అయిపోయింది. సూర్యనారాయణ స్వామి పూజ కూడా పూర్తయి స్వామివారికి హారతిస్తున్నారు. ఇప్పుడే ఆకాశంలో నుంచి సూర్యనారాయణ స్వామి చక్కగా పైకి రావడం అంత సుందరమైన దృశ్యం ఎంత చక్కగా కనబడుతుందో. స్వామివారికి నమస్కరించుకొని అందరికీ హారతి ఇస్తున్నారు. మూడు సెంటర్ల వారు సరదాగా ఫొటోస్ దిగుతున్నాము. అలాగే మన youtube ఛానల్లోని ఆల్ మిక్సింగ్ వీడియోస్ అన్నీ పెట్టేస్తున్నాము. అంటే ఇలాంటి వీడియోస్ కానీ లేకపోతే నా బిజినెస్ సంబంధించిన వీడియోస్, ఎక్కడికన్నా గుళ్ళు తిరిగినా ఎక్కడికన్నా బయటికి తిరిగినా అన్నీ ఆల్ మిక్సింగ్ పెట్టేస్తున్నాను. ఇన్ ఫ్యూచర్లోని ఒక కాన్సెప్ట్ అన్నది ఎంచుకొని ప్రత్యేకమైన మరొక ఛానల్ కూడా పెడతాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ షేర్స్ చేయండి. Thank you for watching our videos. Me Kuppala Ravishankar.